మరి గర్మెంట్ కూడా దూరం పండి బిడ్డ పార్టీ లీడర్లు దూరం పండి మనకు నీడకుండా కాల్ని వాళ్ళు అనిగండి కాల్ని వాళ్ళు అనిగండి స్వామి గౌడ్ సార్ ముందు రమ్మనమ్మా చూసి రివర్ డెవలప్ చేస్తామని గవర్నమెంట్ ఒక ప్రపోజల్ తో మన ముందుకు వచ్చింది దానికి సంబంధించినటువంటి మ్యాప్ను సర్క్యులేట్ అవుతా ఉన్నాయి మ్యాప్ ప్రకారం

మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి మీరు చేయాలనుకుంటుంది ఏంటో ప్రజలకు చెప్పండి అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయపాంతుల గురి చేసి చాలా మంది అండి కష్టపడి న్యూస్ లో చూశాను రెండు వేల ముప్పై ఐదు వరకు రెండు వేల యాభై వరకు ఈఎంఐలు ఉన్నాయి ఒక మనిషి జీవితం ఒకటే ఇల్లు ఆ ఇల్లును మీరు కూల్ చేస్తానంటే అక్రమం అయితే చేయండి మేమంతా మద్దతుగా ఉంటాము లేవటండి ఇది సాయిరామ్ నగర్ సంబంధించి హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి ముప్పై ఫీట్ల రోడ్లతో విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లు ఇది కూడా తొంభై మూడు లో అయిన లేఅవుట్ ఇది ఆ తర్వాత కూడా అన్ని రకాల లోన్లతో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు రెండు జనరేషన్లు ఇక్కడ కాపురం ఉంటున్నాయి మీరు ఏదో అంటున్నారు కాంపన్సేషన్ గురించి మేము మాట్లాడదాచుకోలేదు కాంపెన్సేషన్ ఎవరికి కావాలండి చేసినప్పుడు అవసరం లేదు అందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్రైవేట్ ఉద్యోగస్తులు వాళ్ళకు పెన్షన్ లేదు కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలని చెప్పేసి జీ ప్లస్ ఇంకోటి కానీ యాక్జెప్ట్ చేస్తాం అప్పటి వరకు అందరికి చెప్పేదంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి ఏ విషయం ఎలాంటి విషయం ఉందా పార్టీ అండగా ఉంది పార్టీ యొక్క అనుమతి తీసుకొని పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు

何

పిల్లలకి మా ఫ్యూచర్ కి బాగుంటుంది అని నేను అనంతపూర్ ప్రాపర్ సార్ నాది హైదరాబాద్ కాదు అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి మేము ఇక్కడేదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడేదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్ ఇప్పుడు సడన్ గా వచ్చి మీ ఇల్లు కాదు మీ ఇల్లు పూజ చేస్తామంటే మేము ఎక్కడ వెళ్ళాలి మాకు ఏ బు బిహెచ్కే వద్దు సార్ ఏమీ వద్దు మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర స్కూల్స్ దగ్గర పిల్లలు మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము రోజు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయామం ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు ఇప్పుడు అన్ని కష్టాలే సార్ నైన్ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్ నిద్రపోవాలంటే భయం వేస్తుంది లారీ సౌండ్ వస్తే భయమేస్తుంది పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి హాఫ్ ఇయర్ ఎగ్జామ్ జరుగుతుంది మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం సార్ వంట చేయలేకపోతున్నాము హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్స్ చేయలేకపోతున్నారు ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ ఎవరు వచ్చి కూలగొడతారో చాలా టెన్షన్ దా ఉంది సార్ ప్లీజ్ మా హాఫ్ ని కాపాడండి సార్ మాకు ఇల్లు తప్ప పెరిగి ఏమి లేవు సార్ మేము అందరం మైనార్టీ వాళ్ళం అందరము

न <mimitation> जीर <mimitation> <imitation> ये करेंगे